Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో ఎన్నికల కోడ్ అయితే రాబోతోంది. ఎన్నికల డేట్ అయితే కనుక ఫిక్స్ చేయబోతున్నారు. సో ఎన్నికలకు ముందు ఏపీలో మహిళలకైతే కనుక రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. రెండు పథకాల ద్వారా 18,750 రూపాయలు, అదేవిధంగా 15,000 రూపాయలు అయితే విడుదల చేస్తున్నారు. ఇక రైతులకైతే కనుక మూడు పథకాలకు సంబంధించి దాదాపుగా 20,000 రూపాయలు, ఇక తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించి దాదాపుగా 15,000 రూపాయలు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. సో ఏ ఏ పథకాలు ఎప్పుడెప్పుడు ప్రారంభించబోతున్నారో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది, తద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి అయితే తెలుస్తుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికలు కూడా అయితే కనుక రాబోతుంది అనమాట. అంటే ఈ యొక్క 2024 ఎన్నికల దృష్ట్యా అయితే కనుక మనకు ఎన్నికల షెడ్యూల్ అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే మొదట మనకి ఏంటంటే కనుక ఎన్నికలు అనేది అయితే ఏప్రిల్ 16 లేదా ఏప్రిల్ 19వ తేదీన ఎన్నికలు కండక్ట్ చేయాలని కేంద్ర ఎన్నికల సంఘం అయితే కనుక ఆలోచిస్తుందన్నమాట. ఇంకా దానికి సంబంధించి అఫీషియల్గా అయితే కనుక కన్ఫర్మేషన్ అయితే చేయలేదు. గతసారి అంటే చివరిసారి ఎన్నికలు 2019లో జరిగాయి కదా, సో దాని ప్రకారంగానే ఇప్పుడు కూడా మనకి ఎన్నికలు కండక్ట్ చేయాలని అయితే చూస్తుంది. సో అప్పుడు ప్రకారం చూసుకున్నట్లయితే కనుక అప్పుడు ఏప్రిల్ 10వ తేదీన అయితే కనుక ఎన్నికలు అయితే జరిగాయి. సో దాని ప్రకారంగా చూసుకుంటే ఇప్పుడు మనకు మార్చి 10వ తేదీలోపు అయితే కనుక ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే మార్చి 10 ఆ తర్వాత అయినా కానీ మనకి ఎన్నికల కోడ్ విడుదల చేసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇక ఎలక్షన్స్ అనేది ఏప్రిల్ 16 కానీ 19 కానీ ఆ మధ్యలో అయితే కనుక జరిగే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఇంకా దీనికి సంబంధించి మనకు అఫీషియల్ షెడ్యూల్ అయితే కనుక విడుదలైతే చేయాల్సి ఉందన్నమాట. ఇది మనకు జనరల్గా అయితే కనుక న్యూస్ అనేది సర్క్యులేట్ అయితే అవుతుంది. సో దీనికంటే ముందుగా ఏపీలో మనకు మహిళలకు సంబంధించి రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మొదటి పథకం అనేది అయితే మనకు మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత 18,750 రూపాయలు. ఈ పథకాన్ని ఇప్పటికే 3 సార్లు వాయిదా చేశారు. ఇప్పుడు కొత్త డేట్ అనౌన్స్ చేసి మనకు ఈ నెల 26వ తేదీన అంటే ఫిబ్రవరి 26వ తేదీన అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక ఆ యొక్క మహిళలకైతే జమ చేయడం జరుగుతోంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన మహిళలకైతే కనుక ఈ యొక్క 18,750 రూపాయలు అయితే ఈ ఫిబ్రవరి 26వ తేదీన విడుదల చేయబోతున్నారు. ఇక తర్వాత రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మనకు ఒకేసారి 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. అందులో మొదటగా మనకు ఏంటంటే కనుక ఈ నెల 28వ తేదీన కేంద్ర ప్రభుత్వము PM Kisan 16వ విడతకు సంబంధించిన 2,000 రూపాయలు అనేది అయితే రైతులకు జమ చేస్తుంది. ఇక అదే రోజున మనకు ఈ యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ysr input subsidy, అదేవిధంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ డబ్బుల్ని రెండు పథకాల డబ్బుల్ని కూడా విడుదలైతే చేయబోతుంది. సో మనకు ఒకే రోజున దాదాపుగా 3 పథకాలకు సంబంధించిన నిధులైతే కనుక విడుదల చేయనున్నారనమాట. సో ysr input subsidy ద్వారా మనకు మిచాంగ్ తుఫాన్ కారణంగా ఎవరైతే రైతులు నష్టపోయి ఉన్నారో వారికి డబ్బులు అయితే జమ చేస్తారనమాట. అదేవిధంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ ద్వారా ఎవరైతే రైతులు లక్షలోపు రుణం తీసుకున్న రుణము ప్లస్ వడ్డీ చెల్లించి ఉంటారో వాళ్లకు వడ్డీ రాయితీ కింద అయితే లక్షకు 4,000 రూపాయల చొప్పున అయితే కనుక జమ చేస్తారు. 2021-22 రబీ సీజను, 2023 ఖరీఫ్ సీజన్లకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట.
ఇక వీటి తర్వాత వచ్చేసి మనకు మార్చ్ ఫస్ట్ వీక్లో అంటే మార్చ్ 2 లేదా 3వ తేదీల్లో కానీ మనకు ebc nestam పథకానికి సంబంధించి అంటే ఈ యొక్క అగ్రవర్ణ పేద మహిళలు ఉన్నారు కదా, మరి ఎవరైతే బ్రాహ్మణ, వెలమ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, ముస్లిం ఇతర అగ్రవర్ణ పేద మహిళలైనటువంటి 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన వారికి ebc nestam పథకం కింద మనకు 15,000 రూపాయలు అనేది అయితే కనుక జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక చివరిగా తల్లులకు చూసుకుంటే కనుక రెండు పథకాల డబ్బుల్ని అంటే జగనన్న విద్యా దీవెన అండ్ jagananna vasathi deevena పథకాలకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తున్నారు. సో ఇది ఎన్నికల కోడ్ రావడానికి ముందే విడుదల చేస్తారు, మార్చి 5వ తేదీ కానీ మార్చి 6వ తేదీ కానీ. సో ఇంకా మనకు డేట్లు అయితే ఫస్ట్ అనౌన్స్ చేశారు, మళ్ళీ పథకాలన్నీ పోస్ట్ పోన్ అయ్యే కొద్దీ ఆ డేట్లు అనేది ఇంకా అనౌన్స్ చేయలేదన్నమాట. సో ఇంచుమించుగా అయితే మనకు ఎలక్షన్ కోడ్ రావడానికి ముందే ఈ పథకాల డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు డిగ్రీ ఆపైన చదివే విద్యార్థులకు, డిప్లొమా ఐటీఐ చదివే విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ కింద, అదేవిధంగా వసతి ఖర్చుల కోసం అయితే కనుక ఈ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు ఒకేసారి విడుదలైతే చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇవి ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.